మేడం ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది.
థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట టాప్ కి. అచ్చా, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి, self weaving lines, fancy item అండి.
డిఫరెంట్ ఉంటుంది.
మనకి ఎలక్ట్రిక్ జరీ లైన్స్ వచ్చినాయి, ప్లస్ జరీ బోర్డర్ అన్నమాట. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం షైన్ అయిపోతుందండి, ఎంత బాగుందో.
ఎలా
అండ్ ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్ ప్లస్ శారీలో గమనించినట్టయితే వీవింగ్ లైన్స్ చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు ప్యూర్ సాఫ్ట్ పట్టు అండి. శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చి కింద బోర్డర్ లో కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. శారీ మొత్తం జాల్ వీవింగ్ వస్తుందండి ఆల్ ఓవర్ అంతా కూడా. బోర్డర్స్ కూడా చూడొచ్చు. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను మీ అందరికీ Sunday special video Mere Garib Nawaz textiles దగ్గర నుంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. నిజంగా మ్యారేజ్ సీజన్కి అయితే సూపర్ సూపర్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో కానీ పట్టులో కానీ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, ట్రెండీ ఆన్లైన్ మీకు వర్క్ శారీస్ అయితే ఉన్నాయండి. మంచిగా ఫ్యాన్సీ బెనారసీ పట్టు ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. డైలీ వేర్లో కావాలా, ఫ్యాన్సీ ఐటమ్స్ వర్క్లో కావాలా, అన్ని ఎన్ని రకాలు వచ్చేసాయి చూడండి మ్యారేజ్ సీజన్కి. ఇంకా ప్రైజెస్ అయితే అందరికీ తెలిసిందే, చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే ఇస్తారు. శారీస్ ఉంటున్నాయి, మాకు ఎవరికైనా పెట్టుబడులకు కావాలి అనుకుంటే మరి మ్యారేజ్ సీజన్కి శారీస్ తీసుకుంటున్నాం, బ్లౌజ్ పీసెస్ కోసం ఇంకో చోటకి వెళ్ళాల్సి వస్తుంది అంటున్నారు. అవసరమే లేదండి, మీకు బ్లౌజ్ పీసెస్ ఫాల్స్ కావాలి అనుకున్నా కూడా ఇక్కడే ఉంటాయి ఈ సెక్షన్లో. సికిందర్ అన్న ఆల్రెడీ అక్కడ ఉన్నారు, ఏవో సర్దుతున్నారు స్టాక్. అన్న Hi అన్న.
Hi madam. Hi madam.
So చాలా మంది బ్లౌజ్ పీసెస్ అసలు మన దగ్గర ఉంటాయా లేదా అనుకుంటున్నారు, మన దగ్గర అవి కూడా ఉంటాయి కదా.
పాత వాళ్ళకి అందరికీ తెలుసు, నేను న్యూ వాళ్ళ కోసం మళ్ళీ చెప్తాను.
అవును
మన దగ్గర ఫాల్స్ ఉంటుంది మీకు, ఎట్లా లైనింగ్ పీసెస్ మేడం ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది, eighty centimetre lining pieces.
అవును okay
ఎలాంటి వెరైటీ రకాలు చాలా ఉంటుంది, వీడియోలో చూపించాలని ఇంపాసిబుల్ ఉంటాయి మొత్తం.
అవును
ఎట్లా ఈ టైప్ ఉంటుంది, ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఐటమ్స్ వెరైటీ చాలా ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ రూపీస్ పడుతుంది one metre.
Okay
Item variety blouse pieces forty two rupees. All item దొరుకుతుంది మీకు.
అవును
పెట్టికోట్, బనారస్ బ్లౌజ్ అన్ని ఐటమ్ ఉంటాయి. పాత వాళ్ళకి తెలుసు, న్యూ వాళ్ళ కోసం మేడం బనారస్ బ్లౌజ్ కూడా ఇప్పుడు పెళ్లి సీజన్ స్పెషల్లో డిఫరెంట్ పెళ్లి సీజన్ స్పెషల్లో ట్వంటీ సిక్స్ రూపీస్ ఉన్నాయి మేడం మీరు పట్టుకున్నది.
అచ్చా ఓకే అన్న, ఇందులో స్టార్టింగ్ ఎంత బెనారస్ లో? ట్వంటీ సిక్స్ రూపీస్.
ఇంకొకటి ట్వంటీ ఫోర్ రూపీస్ది. ఐటమ్ వెరైటీ మాత్రం చాలా ఉంటుంది, వీడియోలతో ఇంపాసిబుల్ ఉంటుంది మేడం.
ఓకే చూడు, అవును. ఇవే కాదండి, tops two piece set three piece set కావాలి అనుకున్నా కూడా అవి కూడా ఉంటాయండి కలెక్షన్స్ అయితే.
జస్ట్ మనం కొన్ని మేడం ఇది ధమాకా ఉన్నాయి, ఇది వ్యూవర్స్ కి చూపించాలి ఓపెన్ చేసి. కస్టమర్ సండే వీడియో స్పెషల్ కోసం వెయిట్ చేస్తాం మేడం.
అవును
ఏదైనా డిఫరెంట్ ఇవ్వాలి mere garib nawaz textiles అంటే అందరికీ పాత వాళ్ళకి తెలుసున్నానని. న్యూ బిజినెస్ చేయాలంటే కంపల్సరీ విజిట్ చేయాలి మేడం. ఇంత హెవీ ఐటమ్ ఉన్నాయి చూడండి మేడం, డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి సైజు,
చూడండి టాప్ అండి, ఇది మొత్తము థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట టాప్ కి. టాప్ అండి ఇది. అండ్ బోటమ్, ఇది బోటమ్ వచ్చేస్తుంది ఇట్లా.
మొత్తం వర్క్ ఉంటాయి madam, work heavy.
okay ఓకే అన్న.
నెక్ మోడల్ ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది, పాయింట్కి కూడా వర్క్ ఉంటుంది మేడం.
దుపట్టా?
చూడండి, ఇది Dupatta Three piece suit ఉంటాయి మేడం.
okay. dupatta.
త్రీ పీస్ సెట్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్ లో మ్యారేజ్ సీజన్ స్పెషల్ అలాంటి ఆఫర్స్, అలాంటి వెరైటీ ఓన్లీ mere garib nawaz textile ఉంటుంది.
ఇట్లా.
ఇంకా వితౌట్ జిఎస్టీ మేడం, అందరికీ తెలుసునే ఉన్నాయి మేడం.
ఓకే.
ఎంత heavy item three piece set madam. చూడండి మీరు ఎంత కాస్ట్ ఉంటుంది మీరు
అవును, చాలా ఉంటుందండి. నాకు తెలిసి ఒక ఫైవ్ ఫిఫ్టీ అట్లా ఉంటుందండి.
కంపల్సరీ ఉంటుంది మార్కెట్లో. కానీ mere garib nawaz textile లో మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఫోర్ డేస్లో మన అక్క చెల్లె గురించి ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి three zero five rupees only, five rupees కేవలం మూడు వందల ఐదు రూపాయలు.
Three not five rupees మాత్రమే. అండ్ ఇంకా ఇక్కడ జిఎస్టీ కూడా ఏం లేదు కదన్నా. So
direct price, direct price ఉంటుంది. రావాలి, అట్లా టకాటకా తీసేయాలి, టకాటకా తీసుకొని వెళ్ళాలి. మాది అంతానే సేల్, ఓన్లీ హోల్సేల్, రిటైల్ వాళ్ళు రావద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ పీస్ సింగిల్ సెట్ అస్సలు దొరుకు, ఓన్లీ క్వాంటిటీ.
ఓకే.
బల్క్లో ఎంత క్వాంటిటీ కావాలి ఎంత ఉంటుంది మేడం. నెక్స్ట్ ఎక్కడ చూపిస్తా చూడండి మేడం, న్యూ ఐటెంలో.
శారీస్ అండి, మీకు ఇందాక చెప్పాను కదా దివాళీకి మొత్తము అంటే మనకి మ్యారేజ్ సీజన్కి అంత కొత్త కలెక్షన్స్ అండి మొత్తము ఇవన్నీ అవే.
ఇక మేడం ఇది సెక్షన్ సాడీలో ఇది మొత్తం మేడం.
ఓకే.
ఇది చూడండి మీరు ఫస్ట్ ఐటమ్, ఇది ఎలాంటి ఈ టైప్ ఐటమ్
అచ్చా, బాగుంది ఐటమ్. కొంచెం foil print, self weaving lines అట్లా వచ్చినాయన్న.
foil print
ఓకే.
ఓపెన్ చేసి చూపించేస్తాం మేడం. సాడీ లుక్ చూడండి ఎలా ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
అచ్చా, ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. ఇదంతా మనకి ఫాయిల్ మైకా ప్రింట్ అండి, బోర్డర్ లో కూడా వస్తుంది. బాగుంది.
ఇక మేడం ఎలాంటి ఇంత హెవీ ఐటమ్ రన్నింగ్ బ్లౌజ్తో సహా ఉంటుంది.
ఓకే.
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలంటే హెవీ ఐటమ్.
ఓకే
ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్లో న్యూ న్యూ ఐటమ్ పైన మన దగ్గర చాలా ఆఫర్ ఉంటుంది. జెన్యూన్ ఆఫర్, జెన్యూన్ షాప్ ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి only one ninety nine rupees కేవలం.
అన్న, One ninety nine.
Just one ninety నైన్లో తీసుకొని హరియప్గా రీసేలర్స్ వాళ్ళు three fifty to four hundred హ్యాపీగా సెల్ చేయాలి.
ఓకే, ఈజీగా. అవును.
అలాంటి వెరైటీ మెయింటైన్ చేస్తాం మనం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం ఈ కూడా ఐటమ్ చూడండి మేడం, ఇంత డిమాండ్లో new design, new variety
అచ్చా, fancy item అండి. మనకి ఎలక్ట్రిక్ జరీ లైన్స్ వచ్చినాయి, ప్లస్ జరీ బోర్డర్ అన్నమాట. మంచి క్రీమ్ అంటే హాఫ్ వైట్ అంటారు కదా, సో అట్లాంటి టేస్ట్ ఉన్న కలెక్షన్స్ ఎంత బాగున్నాయి చూడండి. పళ్ళు ఇదంతా కూడా చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది. సో దివాళీకి అయితే ఇంకా చాలా బాగుంటదండి మంచిగా.
దివా సూపర్ మేడం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ మన దగ్గర చెప్తున్నాం కదా, ఒక్కొక్క కస్టమర్ వచ్చి hundred two hundred three hundred piece అట్లా క్వాంటిటీ ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఎంత హెవీ ఐటమ్
సో అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది. ఓకే అన్న. ఇందులో మనకి ఎట్లా కలర్స్ ఎట్లా వచ్చినాయి?
మేడం. ఇగో మనం జస్ట్ ఇది చూపిస్తాను, బార్డర్లో బ్లౌజ్లో colour different, six colour matching ఉన్నాయి.
అచ్చా, బోర్డర్లో కలర్స్ చేంజ్ అయిపోయి.
కొన్ని కస్టమర్కి ఈ డిజైన్ నచ్చలేకుంటే ఇగో ఇది ఒక డిజైన్ ఆప్షన్.
ఓకే. ఆహా, డస్టీ రేంజ్.
ఇగో చూస్తాను madam, new design new variety.
ఓకే.
ఇగో ఎలాంటి ఈ డిజైన్ కాకుంటే ఇంకా డిజైన్ ఖాళీ చూడండి మీరు. ఖాళీ జస్ట్ మనం సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఇక్కడ చూపిస్తున్నాం, ఫుల్ క్వాంటిటీలో ఉంటుంది డిజైన్.
ఓకే. అవును, డార్క్ లో కావాలి, లైట్ లో కావాలి, డస్టీలో, పేస్టల్ షేడ్స్ లో చూడండి.
చూస్తాను మేడం డిజైన్ ప్రింట్. ఇగో ఇది డార్క్ షేడ్లో, ఇంకా ఒకటి ఇది చూస్తున్నాం మేడం. జస్ట్ మనం శాంపుల్ గురించి ఎలాంటి కలర్ అని చూపించిన ఏది నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్గా పెట్టండి హరియప్గా మీరు.
ఓకే.
ఎలాంటి డిజైన్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది.
ఓకే, ఇంకా చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే.
ఎలాంటి చూడండి ఎంత డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఇది డిజైన్ చూపించిన మీకు ఏది కావాలి మార్క్ చేసి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్న ఆ నెంబర్కి కాల్ చేయండి.
అవును.
ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది మీకు.
ఓకే.
డైరెక్ట్ మీరు షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only two sixty five rupees కేవలం. టూ సిక్స్టీ ఫైవ్లో అంత హెవీ ఐటమ్, ఇంత హెవీ వెరైటీ, ఎంత న్యూ డిజైన్స్ సహా మేడం. మేడం నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి మీరు, విస్కో జార్జెట్లో హెవీ ఐటమ్, ఫుల్ డిమాండ్లో, Single single white special, ఆన్లైన్లో super duper hit item, super hit variety.
అచ్చా, సింగిలా? Single design. Okay. చూడండి, ఇట్లా మొత్తము పళ్ళు పాట వస్తుంది.
ఎలాంటి
అండ్ శారీలు అంతా కూడా మీకు సిల్వర్ వీవింగ్ లైన్స్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. అన్న బ్లౌజ్ ఎలా వచ్చింది? అచ్చా, పళ్ళు లాగా బ్లౌజ్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి ఎలాంటి పల్లవు లాగా వస్తాయి Blouse madam.
Okay అన్న.
Eight piece shirt ఉంటుంది, హెవీ క్వాలిటీ హెవీ వెరైటీ ఉంటుంది, చాలా different.
ఓకే, single uniform, single design, single colour అండి.
ఇగో మేడం ఎలాంటి ఈ టైప్ the item ఉంటుంది, heavy quality heavy variety, full trending item ఉన్నాయి.
ఓకే అన్న.
అండ్ దీని కూడా కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ, ఫోర్ డేస్ స్పెషల్ ఆఫర్లో మన అక్క చెల్లెల గురించి టూ ఎయిటీ నైన్ రూపీస్ కేవలం, Two eighty నైన్లో.
Only two eighty nine. Okay
next item వచ్చేసి మేడం లాభం ఐటమ్ కస్టమర్కి, ఇది రీసెలర్స్ వాళ్ళకి అంటే బంగారం అనుకోండి మీరు, ఎందుకంటే అన్ని సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఇది అన్ని హెవీ హెవీ ఐటమ్ది పీసెస్ ఉంటుంది, మొత్తం సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది, మీరు ఒక్కటే పట్టుకోవద్దు, అన్ని బండల్లో వేరే వేరే వస్తుంది మనం.
okay okay. నేను ఇప్పుడు అంటే మీకు చూడడానికి ఆరెంజ్ లాగా ఉన్నాయి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, అసలు వేరే చేంజ్ అన్న కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ అన్ని డిఫరెంట్ అండి మొత్తం.
ఇగో మేడం మౌస్ మేలో ప్యూర్ క్వాలిటీ ఈ కాదు, ఇగో అన్ని పీసెస్ హెవీ, ఒక్కటే మీరు పట్టుకోవద్దు. వీడియోలో చూపించిన ఆ డిజైన్ కావాలంటే దొరుకు, అన్ని బండల్ ప్రతి ఒక్క బండల్లో వేరే వేరే డిజైన్ కలర్స్ మారుతుంది, కానీ అన్ని హెవీ పీసెస్.
అవును, చూసారా ఎంత ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి మీరు. Heavy quality heavy variety ఉంటుంది.
okay,
ఇది కూడా చాలా షాకింగ్ ప్రైస్కి కస్టమర్కి, మన అక్క చెల్లెలకి
చూడండి, ఇది పళ్ళు, శారీ మొత్తం వీవింగ్ జరీ లైన్స్ అని. అంటే నాకు తెలిసి ఇవైతే హోల్సేల్లో మీకైతే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి.
ప్లస్ ఉంటుంది కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్
బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ సపరేట్ ఇచ్చారా?
సపరేట్ వచ్చింది, అది బ్లౌజ్ సపరేట్ ఉంటుంది.
ఓకే.
ఇందులో ఇలాంటి ten colours design ten colours వేరే వేరే ఉంటుంది.
designs.
ఎలాంటి ఈ టైప్లో మేడం క్వాలిటీ చూడండి మేడం, ఇంత హెవీ హెవీ క్వాలిటీ ఉన్నాయి, different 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 quality, challenging price ఉంటుంది.
ఓకే, అవును, చాలా హెవీ qualities అండి ఇవన్నీ. okay,
ఇగో ఇదే కూడా మేడం సీక్వెన్స్ వర్క్, ఇంత హెవీ ఐటమ్ ఉన్నాయి.
అవును, ఇదైతే డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ వరకు.
ఇగో అన్ని ఐటమ్ రీసేలర్స్ వాళ్ళకి మనం ఫస్టే చెప్పిన బంగారం ఐటమ్ అనుకోండి, డబల్ ట్రిబల్ ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు మీరు, అలాంటి వెరైటీ ఉంటుంది.
ఇది కూడా చూడండి,
మనం ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నాం, ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఇక్కడ కూడా దొరుకు, ఓన్లీ mere garib nawaz textiles.
చూసారా?
దీని ప్రైస్ వచ్చేసి only to only two eighty one rupees మాత్రమే.
టూ ఎయిటీ వన్ five hundred plus designs అండి, only for two eighty one అంట.
టూ ఎయిటీ వన్ రూపీస్లో తీసుకొని
నిజంగా ఆఫర్ అంటే ఇలా ఉండాలి.
జెన్యూన్గా ఆఫర్ ఉంటుంది.
అవును,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేడం కాటన్లో shimmer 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 item వచ్చింది కాటన్లో, న్యూ వెరైటీ న్యూ కాన్సెప్ట్స్తో సహా ఉంటుంది.
cotton with షిమ్మరా? ఓకే
వన్ సాడీ చూపించేస్తా ఎలా ఉంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుంది, షైనింగ్ కూడా చాలా బాగా ఉంటుంది.
ఓకే
ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఉంటుంది. వీడియోలో అన్ని చూపించాలని ఇంపాసిబుల్, మనం జస్ట్ వన్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, వన్ టూ డిజైన్ చూపిస్తున్నాం.
ఓకేనా.
ఎలాంటి క్వాలిటీ కూడా చూడండి మనం, ఇంత సూపర్ ఉంటాయి, షైనింగ్ ఎలా మెరుస్తున్నాం, వాషబుల్ ఐటమ్
అవును, కంప్లీట్లీ అసలు శారీ మొత్తం షైన్ అయిపోతుందండి, ఎంత బాగుందో.
ఎలా
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు ఈ విధంగా.
ఈ type blouse
Super item, cotton with the shimmer వస్తుంది అనమాట.
shimmer ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకేనా.
ఇందులో కూడా సెవెన్ టు ఎయిట్ డిజైన్ ఉంటుంది.
మనం జస్ట్ ఎక్కడ త్రీ ఫోర్ డిజైన్ చూపిస్తాను. షాప్కి విజిట్ చేయండి మీకు పాసిబుల్ ఉంటే, లేకుంటే ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయండి మాకి. ఇగో లాంటి ఈ టైప్ ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైను, ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నారు అన్న.
ఇగో ఏది కావాలి మార్క్ చేయాలి. స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నాం, మూడు నంబర్లు, ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి మీరు.
ఓకే,
వెంటనే ఆన్సర్ అవుతుంది మీకు, వెంటనే పంపించేస్తా.
ఇది ఇంకొక డిజైన్ కదా.
ఇది ఒక డిజైన్. ఇంకా చాలా ఉన్నాయి మేడం, ఈ వీడియోలో చూపాలంటే ఇంపాసిబుల్.
ఓకే,
జస్ట్ మనం టూ త్రీ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ దీన్ని కూడా కాస్ట్ వచ్చేసి చాలా చాలా shocking price, only to only two eighty nine rupees కేవలం.
only for ఓకే అన్న. మరి నెక్స్ట్ ఇంకొక డిజైన్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం డిజిటల్లో న్యూ మోడల్లో న్యూ వెరైటీ.
డిజిటల్. ఓకే,
ఖాళీ డిజైన్ చూడండి మేడం, కలర్ చార్ట్ చూడండి మీరు. కలర్ చార్ట్ పైననే డిజైన్ పైననే సేల్ అయిపోతుంది, అలాంటి కలర్ చార్ట్ ఉంటుంది. ఇంత హెవీ ఐటమ్ చూస్తున్నాం మేడం, డిజిటల్లో పట్టు బార్డర్, చాలా సాఫ్ట్ హెవీ క్వాలిటీ.
అవును, అసలు చాలా సాఫ్ట్ ఉందండి శారీ అయితే, చాలా చాలా సాఫ్ట్. అండ్ మనకి ఫ్యాన్సీలో కూడా ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. అండ్ ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్ ప్లస్ శారీలో గమనించినట్టయితే వీవింగ్ లైన్స్ కూడా ఉన్నాయండి కంప్లీట్.
ఇక మేడం బ్యాక్ సైడ్ నుంచి చూపించండి మీరు, వీవింగ్ వీవింగ్ ఉంటాయి మొత్తం.
అవును, వీవింగ్ లైన్. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో.
ఎలాంటి
మెయిన్ అసలు చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు. మీకు బ్లౌజ్ లో కనిపిస్తున్నాయి చూడండి వీవింగ్ జరీ లైన్స్ అనేవి. అన్న ఓకే, ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి?
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం. అండ్ ఇందులో ఇందులో కూడా ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఉంటుంది.
ఓకే,
ఎలాంటి కలర్ చార్ట్ ఎలా ఉంది, super colour chart, different dual షర్ట్లో ఉంటుంది.
అవును,
ఇగో ఇట్లా కలర్ చార్ట్ చూడండి.
ఓకే,
ఆన్లైన్లో ఇది కూడా ఫుల్ డిమాండ్లో ఐటమ్స్ ఇది. ఈ అన్ని ఐటమ్స్ రిసేలర్స్కి అంటే హ్యాపీ సేల్ అయిపోతుంది.
అవును,
అలాంటి ఇది ఒక డిజైన్ చూస్తున్నాం మేడం, ఇది ఒక డిజైన్ ఉంటుంది.
ఓకే,
అండ్ దీన్ని కూడా కాస్ట్ వచ్చేసి చాలా షాకింగ్ ప్రైస్. ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరకంత మాది guarantee. Only to only three twenty nine rupees కేవలం.
త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి, మూడు వందల ఇరవై తొమ్మిది. ఓకే అన్న, మరి next
Next item madam, marriage season స్పెషల్లో softy, Bengaluru softy, pure quality softy పట్టు సిల్వర్లో.
softy పట్టు.
ఇందులో కూడా డిజైన్ కలర్స్ చాలా ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే చూడండి, ఫస్ట్ మనకి పళ్ళు చూద్దాం. రిచ్ పళ్ళు ఇచ్చి మంచి ఫ్యాన్సీ టజల్స్ అయితే ఇచ్చేసారండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, అసలు ప్యూర్ సాఫ్ట్ పట్టు అండి. చూడండి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగే, మొత్తం చూసుకున్నా కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు డిజైనర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి మరి?
ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఇందులో డిజైన్స్ కూడా ఉంటుంది.
ఓకే,
ఎలాంటి హెవీ ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో కూడా సూపర్ సేల్ అయిపోతుంది. ఇది కూడా చాలా షాకింగ్ ప్రైస్కి మేడం, ఎంత గ్యారంటీ చెప్తున్నాను.
ఓకే,
ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరుకు. చూస్తాను మేడం కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి.
అవును బాగున్నాయి.
ఎలాంటి హెవీ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో మ్యారేజ్ సీజన్ స్పెషల్లో ఫోర్ డేస్ స్పెషల్లో త్రీ నైంటీ నైన్ రూపీస్ కేవలం, just three ninety nine రూపీస్లో
Only three ninety nine. చాలా చాలా అస్సలు ఇంత తక్కువ ప్రైస్లో ఇక్కడ దొరకదండి ఐటమ్ అయితే.
ఎక్కడ దొరకవు. ఇంకా without G S T madam, direct price.
అవును,
Next item వచ్చేసి టూ గ్రామ్ పట్టు మేడం.
ఓకే,
ఈ ఐటమ్ కూడా ఫుల్ డిమాండ్ అంటే ఫుల్ డిమాండ్, ప్యూర్ క్వాలిటీ.
చాలా బాగా నడుస్తుంది క్రేజ్.
మ్యారేజ్ సీజన్ అంటే సూపర్ డూపర్ హిట్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. రిసేలర్స్ వాళ్ళు మేడం మన దగ్గర మన పాత కస్టమర్ ఒక్కొక్క customer hundred hundred piece repeat order ఇది ఐటమ్ది.
అవును చూడండి పళ్ళు ఇది.
రేటే అట్లానే ఉంది షాకింగ్.
శారీ మొత్తం కూడా వీవింగ్ వచ్చి కింద బార్డర్ లో కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, అసలు చాలా చాలా మంచిగా ఉందండి ఐటమ్ అయితే.
ఇగో మేడం ఎలాంటి ఈ టైప్లో మొత్తం లుక్ చీర ఎలా మెరుస్తుందో చూడండి మేడం మీరు, షైన్ ఎలా చేస్తున్నా.
అవును చాలా బాగుంది అసలు quality.
ఇది ఇది వచ్చేసి ఈ type blouse, one metre blouse ఉంటుంది.
And బ్లౌజ్ okay ఓకే.
టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ ఉంటాయి దీనిలో.
Different colours.
compulsory set to Set తీసుకోవాలి.
Okay.
సగం సెట్ ఇవ్వండి మనకి, అట్లా మన దగ్గర ఆప్షన్ అస్సలు ఉండదు. మొత్తం ఎట్లా చూపిస్తున్నా అట్లా కంప్లీట్ సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఓకే.
ఎలాంటి ఈ టైప్ టెన్ కలర్.
Cost అన్న మరి?
కాస్ట్ చాలా తక్కువ మేడం. కాస్ట్ గురించి మన దగ్గర కస్టమర్కి తెలుసు. మనం వచ్చినా అంటే చాలా షాకింగ్ ప్రైస్కి తీసుకొని వస్తా. Three ninety nine rupees only just three ninety నైన్లో తీసుకొని seven hundred to eight hundred అమ్ముకోవచ్చు.
Only three ninety nine. ఓకే.
నెక్స్ట్ ఐటమ్, ఓహో చాలా న్యూ వెరైటీ, హెవీ క్వాలిటీలో హెవీ వెరైటీ, హెవీ కొంటాం.
అవును, గ్యాప్ బోర్డర్ వచ్చింది.
గ్యాప్ బార్డర్లో న్యూ వెరైటీలో న్యూ కాన్సెప్ట్ డిజైన్ చూడండి, కొత్త మోడల్, కొత్త వెరైటీ, వెరైటీ డిజైన్స్ చాలా ఉంటుంది మేడం.
ఓకే. ఓకే.
వీడియోలో ఇంపాసిబుల్ ఉంటుంది.
అవును.
Just three four percent variety చూపిస్తుంది
ఇది పళ్ళు అండి. మొత్తం చూడండి, అసలు క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో కదా. చక్కగా మీకు గ్యాప్ బోర్డర్ ఇచ్చేసి అది కూడా జరీ బోర్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అసలు చాలా డిఫరెంట్ ఉందండి, మంచి కాన్సెప్ట్ లో ఇచ్చారనమాట. ఇందులో కలర్స్ ఎన్ని వచ్చినాయి?
మేడం. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, విత్ పౌచ్ ప్యాకింగ్తో సహా ఉంటాయి ఈ ఐటమ్ ఇది.
ఓకే.
విత్ పౌచ్ ప్యాకింగ్తో సహా ఉంటుంది. ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ దీన్ని కూడా ప్రైస్ వచ్చేసి చాలా చాలా షాకింగ్, ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ వన్ రూపీస్ మాత్రమే కేవలం.
అచ్చా, ఓకే.
ఫోర్ ఫిఫ్టీ వన్లో ఇంత హెవీ ఐటమ్ తీసుకోవాలి, ఈజీ సేల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ మీనా పట్టు,
అంతే. ఓ చాలా బాగుంది అసలు.
చాలా డిఫరెంట్లో ఇది కూడా ఐటమ్ చూడండి మేడం, ఎంత హెవీ వెరైటీ.
ఓకే.
మ్యారేజ్ సీజన్ అంటే ఈజీ సేల్ అయిపోతుంది,
అవునవును. అసలు అన్న అంత హెవీ వచ్చింది కదా అన్న, ఈజీగా ఓపెన్ చేస్తున్నారంటే అంత లైట్ వెయిట్ ఉంది అసలు.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఇది రిచ్ పళ్ళు అండి కంప్లీట్గా మొత్తం. అండ్ బ్లౌజ్ చూసుకున్నా ఇట్లా మీకు ప్లెయిన్ వచ్చి బుటీస్ వస్తాయండి మొత్తం. బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం చూడండి మీనా వీవింగ్ తోటి టూ సైడ్స్ బోర్డర్ అయితే అసలు ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో.
Heavy quality madam, pure quality.
అవును.
ఇందులో తక్కువది కూడా వస్తుంది, కానీ ఇది heavy quality, original quality.
Okay.
Original క్వాలిటీనే వేరే ఉంటుంది, చూస్తేనే ఐడియా వస్తుంది. ఇందులో డిజైన్ కూడా చాలా ఉంటుంది.
ఓకే.
ఒక్కటే డిజైన్ ప్లీజ్ పట్టుకోవద్దు, ఎందుకంటే కస్టమర్ మీరు చూపించిన ఆ డిజైనే కావాలి చెప్తా.
అవును.
అన్ని వేరే వేరే పార్ట్స్లో వేరే వేరే డిజైన్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా shocking price, only four forty nine rupees.
Okay అన్న, super.
Four forty నైన్లో అంత heavy item. Next item madam చూడండి మీరు, ఓహో different variety, different variety, different combination ఉంటుంది.
చాలా different కనిపిస్తుంది. okay.
మీరు చూడండి హైలైట్ వెరైటీ. బార్డర్ చూడండి మేడం, ఎంత సూపర్గా ఉంది. చిన్న బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్, ఎప్పుడు డిమాండ్ ఈ బార్డర్ది.
అవును. ఓకే.
ఎలాంటి బార్డర్ది ఫుల్ డిమాండ్ ఇది. ఓపెన్ చేసి చూపిస్తా, లుక్ ఖాళీ చూడండి మేడం ఎలా ఉంటుంది. హైలైట్ అంటే హైలైట్ లుక్, హైలైట్ వెరైటీ,
ఫ్యాన్సీగా లైట్ వెయిట్ ఉంది. టూ సైడ్స్ అసలు చాలా బాగుందన్న, అసలు చాలా బాగుంది.
heavy quality, heavy quality ఉంటుంది. పళ్ళు కూడా చూస్తున్నాం మేడం, Kalamkari highlight, highlight item, highlight variety.
అవును.
మన దగ్గర డైలీ స్టాక్ వస్తే డైలీ సేల్ అయిపోతుంది, కస్టమర్కి అందరికీ తెలుసు.
అవును, డైలీ అనేది స్టాక్ అయితే అప్డేట్ అయితేనే ఉంటది.
న్యూ మేడం, న్యూ ప్రతి టైం కూడా మీరు కూడా చూస్తారు కదా మనం ప్రతి టైం వీడియోలో డిఫరెంట్ ఉంటుంది.
అవును. అండ్ ఇది బ్లౌజ్ కూడా మీకు ఇట్లా different వచ్చేస్తుంది అండి.
ఇది blouse
ఓకే అన్న, ఇందులో కలర్స్ అయితే చూడొచ్చు, చాలా different వస్తుంది.
mini set madam, six colour mini set హ్యాపీగా సేల్ చేయాలి రిసెలర్స్ వాళ్ళు. సిక్స్ పీస్ the set ఉంటుంది, సిక్స్ Colour matching ఉంటుంది.
Okay.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి only to only four ninety one rupees కేవలం.
Ninety one rupees. Okay.
మరి next item?
Next item madam చూడండి మీరు. ఓహో, మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్. ఎంత అమ్ముతానో అంత తక్కువనే పడుతున్నావు ఐటమ్ మేడం.
ఓకే ఓకే
రిపీట్ పైన రిపీట్ స్టాక్ తెస్తున్నాం. అలాంటి మన అక్క చెల్లెలకి చూపిస్తున్నాం. చూస్తున్నాం మేడం ఎలా ఉన్నాయి.
ఓకే అవును, చాలా బాగుంది అసలుకి, మంచి బ్యూటిఫుల్ గా ఉందండి.
ఓహో, డిఫరెంటే,
ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదు.
మనకి అర్థం వస్తలేదు. చూస్తున్నాం మీరు ఎంత అన్ని కలర్స్ మంచిగానే ఉన్నాయి.
సరే నా ఫస్ట్ కలర్ ఓపెన్ చేయండి, అన్ని బాగున్నాయి కాబట్టి కలర్స్.
అన్ని కలర్స్ ఉంటాయి దీనిలో చూపిస్తా. అన్ని hot cake colours, heavy Mysore సిల్క్లో ఎంత అమ్ముతానో అంత తక్కువనే పడతాను. ఎలాంటి హెవీ క్వాలిటీలో ఈ ఐటమ్ మాకు చూపడానికి అవసరమే లేదు, అందరికీ తెలుస్తున్నాయి.
అసలు ఎంత బాగుందో చూడండి. రిచ్ పళ్ళు వచ్చేసింది, పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. శారీ మొత్తం జాల్ వీవింగ్ వస్తుందండి ఆల్ ఓవర్ అంతా కూడా. బోర్డర్స్ కూడా చూడొచ్చు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు కాంబినేషన్ ఇట్లా వస్తుంది, మొత్తం హ్యాండ్స్ కి బోర్డర్ అట్లా వచ్చేస్తుంది.
ఈ టైప్గా ఈ టైప్గా
ఓకే అన్న, ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి?
ఎయిట్ కలర్స్ వస్తుంది. ఎయిట్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
ఎలాంటి క్వాంటిటీ చూడండి మీరు, పార్సల్స్ ఎట్లా చూడండి మీరు, పార్సల్ నుంచి చూపి తీసి చూపిస్తున్నాం. క్వాంటిటీ బల్క్లో ఉంటుంది.
ఓకే
రిపీట్ పైన రిపీట్ చేస్తున్నాం ఈ ఐటమ్. డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఎలాంటి ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇదే కూడా చాలా షాకింగ్ ప్రైస్. ఈ ప్రైస్లో ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరుకు, ఓన్లీ mere garib nawaz textiles ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా చాలా shocking, only to only six ninety nine rupees కేవలం.
only six ninety nine rupees మాత్రం.
ఎలాంటి రావాలి, బండలు బండలు తీసుకొని వెళ్ళాలి. Minimum online bill compulsory ten thousand ఉంటుంది మన దగ్గర. నెక్స్ట్ చూడండి, న్యూ ఐటమ్ మనమే లాంచ్ చేస్తున్నాం.
ఉంటుంది.
దాని తర్వాత మార్కెట్లో వస్తుంది.
ఓకే
మీరు చూసుకోండి మీరు ఎంత హెవీలో heavy variety, heavy item,
అసలు ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం బ్లౌజ్ కూడా అయితే ఇంకా అసలు హైలైట్.
colour combination ఎలా హైలైట్ ఐటమ్స్, ఎలాంటి యూనిక్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దామన్నా. సో అసలు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, మంచిగా స్టోన్ వర్క్ కూడా వచ్చింది, చాలా సాఫ్ట్ ఉందండి.
చేయండి మేడం మీరు, ఎంత హెవీ ఐటమ్ క్వాలిటీ
బొటిక్స్ వాళ్ళ టేస్ట్ అడుగుతారు కదా, సో అట్లాంటికి మంచి ఫ్యాన్సీ టజల్.
టేస్ట్ ఉంటుంది మేడం.
శారీ ఫ్యాబ్రిక్ అయితే మెరుస్తుందండి చక్కగా. చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది. సో ఇట్లాంటివి తీసుకెళ్ళి చాలా మంది బొటిక్స్ వాళ్ళు ఫ్రాక్స్ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అని చెప్పేసి స్టిచ్ చేస్తారనమాట, వేలల్లో సేల్ చేస్తారండి.
వేలలో సెల్ చేస్తాం మేడం.
అవును, సో చూడండి ఇంకా హెవీ.
బ్లౌజ్ చూస్తారు మేడం, బ్లౌజే హైలైట్, హైలైటే బ్లౌజే ఉన్నాయి హైలైట్.
అవును, మొత్తం పర్ల్ వర్క్ వచ్చిందండి ఇదంతా చూసారా, హ్యాండ్స్కి అట్లా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
దాన్ని
అన్న కలర్స్ ఒక్కసారి చూపిద్దాం.
కలర్స్ చూపిస్తాం మేడం ఎలా ఉంటుంది. హైలైట్ కలర్స్, హైలైట్ కలర్స్ ఉంటుంది. ఇగో చూడండి మేడం, డిఫరెంట్ కలర్స్ చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ తీయాలి, పెట్టాలి.
ఓకే,
ఫిర్ మళ్ళీ మాకు చెప్పవద్దు దొరికింది లేదు.
అవును,
ఎందుకంటే ఎంత హైలైట్ ఐటమ్స్ ఒక్కొక్క customer four four five five set book చేస్తా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ కేవలం.
అసలు నాకు తెలిసి ప్లెయిన్ శారీ వస్తుంది, దాని మీద మళ్ళీ వర్క్ రాదండి, మళ్ళీ బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చింది.
ప్లేన్ సాడీనే వస్తుంది. వర్క్, ఇది వర్క్, ఇది వర్క్ చూస్తున్నాం మేడం ఎలా ఉంది, హెవీ.
అవును అవును.
దగ్గర నుంచి చూస్తే ఐడియా వస్తుంది అట్లా.
ఓకే అన్న,
నెక్స్ట్ ఐటమ్ కూడా మేడం చాలా డిఫరెంట్ ఐటమ్, హెవీ ఐటమ్, కరెన్సీలో, ప్యూర్ కరెన్సీలో న్యూ వెరైటీ, న్యూ డిజైన్. ఇందులో కూడా త్రీ టు ఫోర్ డిజైన్ ఉంటుంది. చూడండి మేడం, ఏ కలర్ ఓపెన్ చేయాలి మాకు అర్థం అసలు.
ఓకే.
మ్యారేజ్ సీజన్ స్పెషల్,
ఈ కలర్ ఓపెన్ చేసేద్దామన్నా.
కలర్ చూసా అసలు పట్టుకుంటే చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్. అసలు ఇంత సాఫ్ట్ ఉందన్న అసలు డిజైన్ కూడా కొత్తది, మంచిగా జరీలో కూడా మీకు వేరియేషన్ కనిపిస్తుంది.
హెవీ క్వాలిటీ.
కాపర్ గోల్డెన్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
ఇగో మేడం
సో మీకు వర్క్ కూడా చూసుకుంటే హెవీ వర్క్ వచ్చేసింది.
హెవీ వర్క్ లో అండ్ వర్క్ వర్క్ ఉంటుంది మేడం చూడండి. ఇంకా డిఫరెంట్ తో బ్లౌజే మేడం, హెవీ క్వాలిటీలో హెవీ వెరైటీలో హెవీ కాంట్రాస్ట్ గా ఈ టైప్ గా ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. మెయిన్ వర్క్ శారీ అయినా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది క్వాలిటీ. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు ఈ విధంగా six colour combination set అయితే.
Six colour matching madam. Combination చూడండి, highlight combination, highlight colour chart ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టు ఓన్లీ కేవలం సెవెన్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రమే madam.
ఓకేనా, ఏడు వందల ఎనభై ఒకటి.
Next item madam, new item, new variety. ఖాళీ డిజైన్ చూడండి, వర్క్ చూడండి, డోల్ షర్ట్లో మేడం హెవీ క్వాలిటీలో షర్ట్ చూడండి మీరు ఎంత హైలైట్గా ఉంటుంది.
ఓకే, అసలు ఏ శారీ ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి, అంత బాగున్నాయి. గ్రీన్ కలర్ శారీ అట్లా ఓపెన్ చేద్దాము ఒకటైతే.
ఓకే మేడం, విత్ బాక్స్ సహా ఉంటుంది మేడం. కాంబినేషన్ చూడండి, లైట్ డార్క్ షేడ్ ఎలా మెరుస్తున్నాం.
అచ్చా, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది అసలు, హెవీ.
హెవీ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ, హెవీ క్వాలిటీలో హెవీ వెరైటీ ఉంటుంది.
అవును, ప్యూర్ క్వాలిటీ, లైట్ అండ్ కొంచెం డార్క్ అండి, డ్యూయల్ షేడ్ లో వస్తుంది.
డోల్ షర్ట్లు ఉంటుంది మేడం.
అండ్ మీకు ఇది వర్క్ చూస్తున్నారా, మొత్తం స్టోన్ తోటి కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా చాలా హెవీ క్వాలిటీలో వచ్చేస్తుంది.
Heavy quality, new fabric, new quality, heavy quality ఉంటుంది.
అన్న బ్లౌజ్ చూపిస్తారు ఒకసారి?
బ్లౌజ్ కూడా చూపిస్తాం మేడం. హెవీ బ్లౌజ్ హెవీ క్వాలిటీలో సహా ఉంటుంది. బట్టా చూడండి మీరు ఎంత హెవీ ఉన్నాయి.
ఓకే, అవును, బ్లౌజ్ ఇంకా సూపర్ అండి.
బట్టా పట్టుకుంటే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది.
మొత్తం ఇట్లా చక్కగా multi colour work ఇచ్చేసారు.
ఎలాంటి ఈ type
ఇందులో కలర్స్ చూసుకున్నా ఇందులో కూడా colour combination చూడొచ్చు, colours.
six colour matching madam. New variety, new కాంబినేషన్లో న్యూ కలర్ చార్ట్తో సహా ఎలాంటి ఐటమ్స్ ఈజీ సేల్ అయిపోతుంది రీసేలర్స్ వాళ్ళకి. అంటే హ్యాపీగా సేల్ చేయాలి.
ఓకే
చూస్తాను మేడం, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా shocking price, only to only eight twenty one rupees మాత్రమే.
okay, only eight twenty one.
Eight twenty వన్లో కేవలం తీసుకుని ఈజీగా హరీబ్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముకోవాలి మేడం. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఖాళీ highlight item, highlight item, highlight variety, highlight combination.
Okay,
Colour చూడండి మేడం మీరు, ఓహోహో సూపర్ డూపర్ హిట్ ఐటమ్.
అసలు ఎంత బాగున్నాయి చూడండి.
ఖాళీ లుక్, ఖాళీ లుక్ చూడండి మీరు, లుక్ మేడం.
అసలు అక్కడ చూడండి ఇంకా కలర్స్ చూడండి అసలు ఎంత సూపర్.
ఆ కలర్ కాకుండా కాదు, ఇగో అన్ని కలర్స్, అన్ని కలర్సే హైలైట్.
ఓకే, డ్యూయల్ షేడ్ అసలు చూడండి ఎంత బాగున్నాయో అసలు శారీ అయితే.
డ్యూయల్ షేడ్లో ఎలాంటి న్యూ వెరైటీ. ఇగో మేడం ఇది ఓపెన్ చేసి చూపిస్తా ఎలా ఉంటుంది. దాన్ని లుక్ చూపించండి మేడం, ఖాళీ లుక్ ఖాళీ ఎలా ఉంటుంది. న్యూ ఐటమ్, న్యూ వెరైటీ చూస్తున్నా మేడం ఎలా ఉన్నాయి.
బా సూపర్ అన్న అసలు మొత్తం స్టోన్ వర్క్ ఇట్లా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి, కట్ వర్క్ అన్నమాట. శారీ అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అసలు నిజంగా సూపర్ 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 ఉంది ఐటమ్ అయితే.
హెవీ క్వాలిటీ
అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి కంప్లీట్గా మొత్తం శారీలో డౌన్ కలర్ ఏదైతే ఉందో హ్యాండ్స్ వర్క్ అంతా మీకు హ్యాండ్ వర్క్ ఇచ్చేసారండి కంప్లీట్ మొత్తం.
వర్క్ చూడండి మేడం, ప్యూర్ వర్క్, కడదానా వర్క్ చెప్తా కదా, అదే హెవీ వర్క్.
ఓకే, అవును,
హెవీ వర్క్ ఎట్లా తెలిసాలంటే మేడం ఇక్కడ నుండి క్లాత్ ఉంటుంది, ఆ ఐడియా ఒరిజినల్ది ఎట్లా ఉంటుంది, ఇది డిఫరెంట్.
బ్యాక్ సైడ్ అవును.
ఇంకా కలర్ షర్ట్ చూడండి, ఇది విత్ బాక్సెస్ ఉంటుంది మేడం.
ఓకే
కానీ అట్లా కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తేనే మన అక్క చెల్లెలకి ఐడియా వస్తుంది ఎలా ఉంది. Different different colour, different కాంబినేషన్లో హెవీ ఐటమ్.
okay,
కలర్ చార్ట్ చూస్తున్నాం మేడం ఎలా ఉన్నాయి, డిఫరెంటే.
ఇట్లా పెడుతున్నాను.
కలర్స్ చూడొచ్చండి.
విత్ బాక్స్తో సహా ఉంటుంది.
ఓకే.
ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది. ఇది కూడా చాలా చాలా షాకింగ్ ప్రైస్ మేడం. చాలా న్యూ ఐటమ్, చాలా షాకింగ్ ప్రైస్కి ఎలాంటి వెరైటీ ఓన్లీ ఫర్ mere garib nawaz textiles దొరుకుతుంది.
అంతేనండి.
దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా shocking price madam, eight twenty nine rupees మాత్రమే
ఒక్కసారి ప్రైస్ చెప్పేసేయండి అన్న. ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అండి. ఇంక ఈ ఐటమ్సే కాదండి, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ మీరు.
మేడం. చాలా రకాలు, చాలా వెరైటీ, చాలా ఐటమ్ ఉంటుంది. వీడియోలో అన్ని చూపాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది.
అవును
ఐటమ్స్ వెరైటీ మీరు చూడండి, ఫుల్ ఐటమ్స్ ఉంటుంది, ఫుల్ క్వాంటిటీలో ఉంటుంది ఐటమ్ ఇది.
అవును
అన్ని వీడియోలో చూపాలంటే ఇంపాసిబుల్ ఉంటుంది. షాప్కి విజిట్ చేయాలి. మీకు పాసిబుల్ లేకుంటే వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్న నెంబర్కి ఐటమ్స్ వెరైటీ చాలా ఉంటుంది.
అవును.
ఇట్లా డైలీ యూజ్, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా పెట్టడానికి కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. వన్ సిక్స్టీ నైన్ నుంచి తీసుకొని మీరు త్రీ హండ్రెడ్ దాకా డైలీ యూజ్లో కూడా వెరైటీ ఉంటుంది మేడం. లాస్ట్ ఐటమ్ మీకు తెలుసు అయిపోయింది అందరికీ, పట్టు.
పట్టు.
మన మాట మార్కెట్లో కాపీ అవుతాను, మార్కెట్లో కాపీ చేస్తాను, ఈ మాట మాది.
<laughs> ఓకే.
ఇగో చూడండి, ప్యూర్ ధర్మవరం కంచి పట్టు. ఇందులో ప్రతి రోజు ప్రతి డే కూడా డిజైన్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది.
చూడొచ్చు. ఓకే.
ఈ ఐటమ్కి మాకు చెప్పడానికి అవసరం లేదు మేడం. మనం చెప్తున్నాం కదా, బల్క్లో క్వాంటిటీలో అమ్ముతాం మనం.
అవును.
ఎలా కాదు, క్వాంటిటీ ప్రతి ఒక్క రోజు మనం three hundred sari, two fifty sari maximum అంతా ఇది అంతా బల్క్లో స్టాక్ ఉంటుంది, బల్క్లో సెల్లింగ్ ఉంటుంది.
ఓకే.
చూస్తున్నాం మేడం కలర్ కాంబినేషన్.
అవును.
ఇగో చూడండి మీరు, different different combination, different colours ఉంటాయి, అన్ని హైలైట్ ఉంటుంది.
ఓకే అన్న. చాలా బాగుంటుందండి. అసలు అన్న వాళ్ళకైతే స్పెషల్ ఈ కలెక్షన్ కోసం వచ్చేటోళ్ళు ఉన్నారు షాప్కి అనమాట. మ్యారేజ్ సీజన్కి అయితే చాలా మంచి కలెక్షన్స్ దొరికిపోతే.
ఇగో మేడం, ఈ ఐటమ్ మనం చెప్తున్నాం కదా మేడం, చూపించడానికి అవసరమే లేదు, అందరికీ పాత వాళ్ళు.
అవును
కానీ న్యూ వ్యూవర్స్ కోసం మళ్ళీ న్యూ కస్టమర్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇంట్లో ఖాళీ కూర్చున్నా అంటే వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ రావాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి.
అవును.
మాది అంతానే థింకింగ్. అక్క చెల్లెలకి మనం సపోర్ట్ చేయాలి, మాది థింకింగ్ అదే.
ఓకే.
ప్రైస్ మాత్రం తెలుసు, అందరికీ తెలుసు అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి only nine thirty nine rupees కేవలం నైన్ థర్టీ నైన్ రూపీస్లో మేడం.
నైన్ రూపీస్ మాత్రమే.
ఈ ఐటమ్ ఈ క్వాలిటీ ఓన్లీ నైన్ థర్టీ నైన్లో.
ఓకే అన్న.
రిసెలర్స్ వాళ్ళు మనం చెప్తున్నాం కదా madam, three thousand four thousand అమ్ముతున్నాం.
ఓకే.
ఇగో చూడండి మీరు, పల్కీ బార్డర్ ఆల్ టైప్ ఉంటుంది దీనిలో, all type all type colours design
so ఇట్లా ఏంటంటే పట్టులో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ పట్టునే కాదు, డైలీ వేర్ పెట్టుబడుల దగ్గర నుంచి blouse pieces, sari petticoats, linings, falls, Banaras పట్టు, లైట్ వెయిట్ పట్టు, సిల్వర్ పట్టు, మీనా పట్టు, అన్ని రకాలతో పాటు వర్క్ శారీస్, ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి అనుకున్న ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు జెన్యూన్ ప్రైజెస్లో అండి.
all type ఉంటాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే జిఎస్టీ కూడా ఏం లేదు.
జిఎస్టీ లేదు Madam, without GST.
and అవును, అడ్రస్ అందరికీ తెలిసిందే కదా, మదీనాలోని గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది mere garib nawaz textiles. మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.